బాలికలకు సెల్ఫ్ ప్రొటెక్షన్ కరాటే ట్రైనింగ్ క్లాసులు 22/11 నెల 2024 శుక్రవారం రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సమగ్ర సర్వశిక్ష అభియాన్ కింద ప్రవేశపెట్టిన రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ ప్రశిక్షణ కింద బాలికలకు కరాటే ఆత్మరక్షణ విద్య 3 నెలల శిక్షణ కాలంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల విట్టెంపెట్ గ్రామంలో ప్రధానోపాధ్యాయులు భూమాచారి ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కరాటే శిక్షకులు ప్రవీణ్ కుమార్ మాస్టర్ పర్యవేక్షణలో కరాటే మాస్టర్ విశ్వంత్ విశ్వతేజ శిక్షణలో ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కరాటే ఆత్మరక్షణ శిక్షణ బాలికలకు తనను తాను రక్షించుకోవడానికి దోహదపడుతుందని, ఇలాంటి కరాటే ఆత్మరక్షణ లాంటి విద్య విద్యార్థినులంతా సద్వినియోగం చేసుకోవాలని ప్రధానోపాధ్యాయులు సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు భూమాచారి, ఉపాధ్యాయ బృందం, జిల్లా ప్రధాన కరాటే శిక్షకులు ప్రవీణ్ కుమార్, కరాటే మాస్టర్లు విశ్వతేజ, విశ్వంతులు పాల్గొన్నారు.